హాయ్ హలో అండి, welcome to MI stitching. మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉందన్నమాట. నేను ఈ బ్లౌజ్ చాలా ఈజీగా కొత్త వారైనా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈజీగా అయితే చూపిస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఇదైతే చూడండి, బ్లౌజు లో సైడ్ అనమాట. వాళ్ళు కలర్ లైనింగ్ అనేది బ్లూ కలర్ తెచ్చేసుకున్నారు. మనం ఏం చేయలేం, వాళ్ళు ఏది తెచ్చుకుంటే అదే వేసేయాలి. ఒకవేళ మనము వేరే కలర్ వేస్తాము అని అడిగితే డబ్బులు అమౌంట్ ఎక్కువ అవుతుంది అంటారు. మనం అలాంటి ఇబ్బందులు ఏం పెట్టకుండా వాళ్ళు ఏది తెచ్చుకుంటే అది వేసేయడమే మన పని అయితే. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. నేనైతే ఫస్ట్ టైం కుడుతున్నానండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంటే మీరు ఫస్ట్ టైం కుడుతున్నారా, మీరు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నారు కదా అని అంటారా? అలా అని ఏం కాదండి. స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు అన్ని డిజైన్స్ అయితే ఏం నేర్చుకోం కదా. మనం స్టిచ్చింగ్ నేర్చుకుంటాము, ఏది ట్రెండ్లో ఉంటే ఆ స్టిచ్చింగ్ అనేది ఖచ్చితంగా చూడాల్సిందే, ట్రై చేయాల్సిందే, మనం కూడా ఫస్ట్ టైం కుట్టాల్సిందే. నేనైతే ఏ స్టిచ్చింగ్ కొత్తగా చూసినా కూడా చాలా ఈజీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఈ నెక్ కూడా ఇలాగే చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేశాను. మీకు యూస్ఫుల్ అవుతుంది అని వీడియో అయితే చేస్తున్నానండి. తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నార్మల్గా బ్లౌజ్ మనం boat neck blouse 7 inches పెట్టుకొని నెక్ అనేది కట్ చేసుకుంటాం కదా, షోల్డరు నెక్ సేమ్ ఈ బ్లౌజ్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడు 2 ఇంచెస్ పొడవు అనేది ఎక్కువ తీసుకోండి. బ్లౌజ్ పొడవు 2 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాము అంటే ఈ క్లాత్కి ఈ డిజైన్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా నెక్ దగ్గర నుంచి 2 ఇంచెస్ గ్యాప్ ఉంచేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం కట్ వర్క్ నెక్ పెడుతున్నాం కదా బ్యాక్ సైడు, అలాగే అయితే చిన్న చిన్న కట్ వర్క్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత క్యాన్వాస్ కూడా డ్రా చేసుకొని క్యాన్వాస్ అయితే కట్ చేసుకొని ఐరన్ చేసుకొని దీనికైతే పెట్టేసుకోవాలి. నేను చూపిస్తాను ఎలా అనేది, జస్ట్ మీకు షేప్ చూపిస్తున్నాను. ఇలా వచ్చేస్తుంది. ఇలా గీసేసుకున్న తర్వాత నేనైతే క్యాన్వాస్ కూడా సేమ్ మెజర్మెంట్ అయితే తీసేసుకొని ఇలా డాట్స్ పెట్టేసుకొని క్లాత్ పైన అయితే ఐరన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని ఇలా పిన్నులు అయితే సెట్ చేసుకుంటున్నాను. పిన్నులు సెట్ చేసుకున్నామంటే మనం కుట్టేటప్పుడు క్యాన్వాస్ అలాగే లైనింగ్ రెండు కదలకోకుండా ఉంటాయన్నమాట. దానికోసం అనేసి మీరు కూడా ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేస్తుంటే పిన్స్ అయితే ఇలా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది వేయండి. చూడండి, కొంచెం అయితే నిదానంగా చూపిస్తాను. స్టార్టింగ్లో ఇలా కొంచెం అయితే లైట్గా తొక్కించాలి, అంటే అవి కుట్లల్లో పోతుందన్నమాట ఆ క్లాత్ అక్కడి వరకు. నెక్స్ట్ వచ్చేసి ఇది డిజైన్ బయటికి కనపడుతుంది కదా, ఇక్కడి నుంచి అయితే మనము కట్ వర్క్ నెక్ అనేది కుడుతున్నాము. కుట్టేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, పాదం అనేది పైకి కిందికి ఎత్తుకుంటూ దించుకుంటూ అయితే కుట్టాలి. కుట్టేటప్పుడు ఇలా కుడితేనే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కుడుతుంటే ఎక్కడైనా షేప్ అనేది కరెక్ట్గా రాకపోతే స్టిచ్చింగ్ అనేది ఆపేసి ఆ కొంచెం అనేది కుట్టు ఇప్పదీసి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేయండి. 1కి 2 సార్లు మీరు ట్రై చేస్తేనే ఈ నెక్ అనేది వస్తుంది. నేనైతే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తానే ఓకే చాలా ఈజీగా ఉంది అనిపించేసింది. దానికోసం మీకు చెప్దామని ఏదో కొంచెం కొంచెం తీసిన వీడియో మీకైతే పోస్ట్ చేస్తున్నాను. మీకు అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మళ్ళీ అయితే ఈ వీడియో నేను పూర్తిగా వివరాలతో అయితే చేస్తాను. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నెక్ చుట్టూ అయితే కట్ వర్క్ లాగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ వేస్ట్ క్లాత్ మనము కింద కొంచెం ఎక్స్ట్రా వదులుకున్నాం కదా క్లాత్ అనేది, దాన్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఎటు అంటే అటు కట్ చేసుకోవాకండి. కింద నేను చాలా క్లాత్ అనేది వదిలాను కదా, మెయిన్ క్లాత్ అనేది, ఆ క్లాతే మనము బ్యాక్ సైడ్ బాడీకి కూడా వేసుకోవాలి. అందుకే నేను ఒక 2 ఇంచెస్ లైనింగ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోమని చెప్పాను ఫస్ట్ టైం కట్ చేసే వాళ్ళకు. ఇలా కట్ వర్క్ నెక్ మొత్తం అయితే నేను తిరగదిప్పేసుకుంటున్నాను. ఇలా వేలుతో నీట్గా అనేసుకోండి. అలా రాకపోతే స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా హెయిర్ పిన్ కానీ పెట్టేసి నీట్గా తిప్పి వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి పై వైపు. చూడండి, నేనైతే ఒక హాఫ్ వేసేసాను. నెక్స్ట్ అనేది మరో హాఫ్, అంటే సెంటర్ నుంచి మనం అలా డాట్స్ పెట్టేసాం కదా, అలా పై వైపు అయితే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. డైరెక్ట్ ఆ క్లాత్ పైన పెట్టేసుకొని స్టిచ్ వేసుకున్న బాగానే ఉంటుంది, కానీ ఇది క్లాత్ అనేది కొంచెం పీస్ లాగా వస్తుందన్నమాట. అంటే కొంచెం పిగిలిపోతుంది క్లాత్. నేను వాళ్ళకి కాల్ చేసి చెప్పాను ఈ నెక్ ఈ క్లాత్కి సెట్ అవ్వదు అనేసి, కానీ వాళ్ళు పర్లేదులే అక్క స్టిచ్ చేసేయి అని చెప్పారు. కొంచెం అయితే కష్టమైంది, అంటే పీస్ పీస్ వస్తూ ఉంది, అది పిగిలిపోతుంది అంటే మనకు కూడా కష్టమే కదా. నేనైతే ఆ నెక్ దగ్గర లోపలంతా గమ్ అప్లై చేసి ఆరబెట్టేసి మళ్ళీ రివర్స్ చేసి అలా స్టిచ్ అనేది వేస్తున్నాను. ఈ బ్లౌజ్కి చూడ్డానికి నెక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాకపోతే క్లాత్ అనేది పీస్ రావడం వల్ల కొంచెం స్టిచ్చింగ్ అనేది కష్టంగా అనిపించింది అనమాట. ఇప్పుడు చుట్టూ అయితే ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చంక వైపు, షోల్డర్ దగ్గర, నెక్ వైపు నీట్గా ఇలా స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు మరికొందరికైతే షేర్ చేస్తారు. అంటే ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసేవాళ్ళు కొంచెం ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది, ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటారు. చూస్తానే అమ్మో ఇదేదో కటింగ్ వెరైటీగా ఉంది అనిపించింది నాకు కూడా. కానీ కొంచెం ఆలోచించి బుర్ర పెట్టామంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. తనైతే చూసిన తర్వాత కస్టమర్ అనేది అక్క నేను పిక్ ఎలా పెట్టానో సేమ్ అలాగే కుట్టారు, చాలా బాగుందని చెప్పింది. నాకైతే ఫస్ట్ టైం కుట్టాను కాబట్టి తను చెప్పిన మాటకి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
తనైతే మళ్ళీ చాలా బ్లౌజులు ఇచ్చేసి వెళ్ళింది. నేను ఇది కుట్టి కూడా ఒక 1 వీక్ అట్లా అవుతుంది, కానీ పోస్ట్ చేయడానికి లేట్ అయిందనమాట. అంటే తను వచ్చి చూసుకొని వేసుకునేసరికి నాకు కూడా ఫస్ట్ టైం కుట్టాను కాబట్టి అలా తను వేసుకున్న తర్వాతే పోస్ట్ చేద్దాము, ఏమన్నా ఉంటే ఈ వీడియోని డిలీట్ చేద్దాం అనుకున్నా, కానీ తను బాగుందని చెప్పేసరికి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు నెక్ పీస్ అయితే కట్ చేసుకుంటున్నాను బ్యాక్ సైడ్ రౌండ్ కోసము. అదే క్లాత్ అనేది కొంచెం పీస్ వస్తుందని చెప్పాను కదా, దానికోసం మనం ఈ క్లాతే యూజ్ చేసి కొంచెం గోట్ అనేది మందంగా పెద్దగా వేసాము అంటే క్లాత్ అనేది కొద్ది రోజులు యూజ్ అవుతుంది అనేసి అలా ఆలోచించి కొంచెం గోట్ అనేది పెద్దగా వేస్తున్నాను. చూడండి, క్లాత్ అయితే కట్ చేసుకున్నాను గోటు కోసము. ఈ క్లాత్కి మెయిన్ క్లాత్కి ఉన్న ఎక్స్ట్రా పీసెస్ అన్నీ తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ క్లాత్ అనేది మామూలుగా మనము ఏదన్నా గోటు అంటే పైపిన్ ఫ్రెండ్స్ మనం వెయ్యాలి అంటే లోపలికి వేస్తాం కదా, అటు సైడ్కి తిప్పేసి, కానీ నేను లో సైడ్ నుంచి కుట్టి మెయిన్ క్లాత్ వైపుకైతే హోల్డ్ చేస్తున్నాను. అంటే అదేదో పైన మనము కొంచెం లేస్ టైప్లో క్లాత్ మళ్ళీ గోటు పెద్దగా వేసినట్టు కనపడుతుంది, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఈ పీస్ క్లాత్ అనేది పీస్ పీస్గా వచ్చి పిగిలిపోతుందేమో అనేసి నేను ఇలా మందంగా పై వైపుకి అయితే వేస్తున్నాను. మీరు నార్మల్గా గోటైనా వేసుకోండి, లేదా పైపింగ్ థ్రెడ్ చేతి పని అయినా చేసుకోండి, నీట్గా అయితే వచ్చేస్తుంది. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఎక్కడ ముడతలు రాకుండా, కింద పీసులు అనేటివి కట్ అవ్వకుండా. మెయిన్ మనం ఈ బ్లౌజ్ పెట్టేటప్పుడు బ్లౌజ్ పీస్ అనేది చూసి తీసుకోండి. అంటే ఇట్లా పీస్ క్లాత్ కాకోకుండా కొంచెం బాగా మంచిగా ఉన్న క్లాత్ పైన స్టిచ్ చేశారు అంటే ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా నెక్ పీస్ జాయిన్ చేసిన తర్వాత చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని చూడండి, ఇప్పుడు నేను ఈ క్లాత్ అనేది పై వైపుకు తిప్పేసి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా వేసాను అంటే నేను చెప్పాను కదా కొంచెం గోట్ అనేది పెద్దగా వేస్తున్నాను అనేసి. ఇలా ఆపోజిట్ కలర్ ఏదైనా వేద్దాం బాగుంటుంది అనుకున్నాను. తనకైతే కాల్ చేసి అడిగితే శారీ సేమ్ వచ్చేసిందంట రన్నింగ్ టైప్లో. దానికోసం అనేసి ఇంకా ఏం వేసినా సెట్ అవ్వదేమో అనేసి అదే కలర్ క్లాత్ అయితే నేను గోట్ అయితే వేస్తున్నానండి. క్రాస్ తీసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వచ్చేసింది నెక్ రౌండ్ అనేది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను.
అలాగే ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనము కింద కట్ చేసుకున్నాం కదా లైనింగ్ పీసు, నేను చూపెట్టాను కదా మీకు ఈ షేప్ అనేది, ఆ షేపు అలాగే ఆ క్లాత్లో కట్ చేసుకున్న ఎక్స్ట్రా క్లాత్ అనమాట. అది బాడీకి జాయింట్ అయితే చేస్తున్నాను బ్యాక్ సైడు. మీకు బాగా కనపడుతుంది చూడండి, పైన కట్ వర్క్ షేప్ మనం కట్ చేసుకున్న పీస్ అది. అలా రౌండ్గా నెక్ చుట్టూ కుట్టేసుకొని నేను చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని తిరగదిప్పేసుకుంటాను. మీరు ఒకవేళ ఏదైనా ఆపోజిట్ కలరు గోటైనా వేసుకోండి, లేదా హెమ్మింగ్ చేసుకొని, లేదంటే పైపింగ్ థ్రెడ్, మీకు ఏది ఇష్టపడితే అది వేసుకోండి. తిప్పి వేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను పైవైపు. అలాగే చుట్టూ కూడా వేసుకోవాలి. నాకైతే ఈ క్లాత్ కొంచెం తక్కువ వచ్చేసింది. నేనైతే ఐడియా వేసి లాస్ట్లో చూపిస్తానండి ఎలా స్టిచ్ చేశాను అనేది కూడా. తన బ్లౌజ్ వచ్చేసి దగ్గర దగ్గర 16.5 ఉంది, అంటే 16.5 ఉంది పొడవు. అందులో ఎల్బో హ్యాండ్స్ అయినా నాకు క్లాత్ అయితే తక్కువ వచ్చింది. కానీ అలాగే జాయిన్ చేస్తే బాగోదనేసి క్లాత్ మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా సైడ్లో, అలాంటి క్లాతులను అన్నీ కలిపేసి నేను పైవైపు కొంచెం పింక్ కలర్ క్లాత్తో గోటు వేసేసి జాయింట్ అనేది చేస్తాను. లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి. అలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకుంటేనే ఫ్రెండ్స్ మనము కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకైనా కస్టమర్స్ అనేది బాగా పెరుగుతారు. ఇప్పుడు పైవైపు నేనైతే ఓవర్లాక్ చేశాను పీస్ రాకుండా. మీ దగ్గర లేకపోతే ఏం పర్లేదు, చూసి తీసుకోండి. పీస్ క్లాత్లా కాకోకుండా మంచి క్లాత్నే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనము స్టిచ్ చేసిన క్లాత్ నేనైతే జాయిన్ చేస్తున్నాను చూడండి. ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. నాకైతే ఇంకా రెండు కుట్టిన తర్వాత ఓ ఇంత ఈజీనా, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనిపించింది. కాకపోతే ఈ పీస్ క్లాత్ వల్లనే కొంచెం అయితే ప్రాబ్లం అయింది. ఇది చాలా రోజులు వస్తుందా లేదా బ్లౌజు, ఇంత కష్టపడి నేను స్టిచ్ వాళ్ళు స్టిచ్ చేయించుకుంటున్నారు కదా అనేసి. కానీ తను వచ్చిన తర్వాత చూసుకొని బాగుంది అక్క అని చెప్పేసరికి నాకు కూడా హ్యాపీగా అనిపించింది ఇంత కష్టపడి కుట్టినందుకు. ఇలా పైవైపు మనం కింద కుట్టాం కదా బాడీ క్లాత్ అనేది, పైవైపు నెక్ క్లాత్ రెండు అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు కరెక్ట్ లెంత్ చూసుకోండి. మనము కట్ చేసుకున్న పీసు ఈడ సైడ్లో మనం జాయిన్ చేస్తాం కదా చంక వైపు, ఆ వైపు ఉన్న క్లాత్ రెండు కరెక్ట్గా పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి పైవైపు. మనం ఆల్రెడీ కట్ వర్క్ కోసము ఒక స్టిచ్ అనేది వేసాము, ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకుంటున్నాము. అట్లా మోట్లల్లో కొంచెం అయితే రఫ్ చేసుకోండి, క్లాత్ అనేది ఊడిపోకుండా నీట్గా అయితే ఉంటుంది. తను పెట్టిన పిక్ అయితే సేమ్ ఇలా ఉంది. నేనైతే పైన కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి కొంచెం అయితే సోక్ చేశాను దీన్ని. అంటే అదే ఫ్రెండ్స్ కుచ్చు అనేది కుట్టేశాను. చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా డిజైన్ ఫస్ట్ టైం కుట్టినా చాలా బాగా వచ్చేసింది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.